Hey guys, welcome back to London lo lovely family. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం లండన్లో మేము వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు కూడా తెలుస్తుంది. చాలామంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని అయితే చూస్తున్నారు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
జై. జై. మోర్యా.
వినాయకుని డెకరేషన్ అంతా ముందు రోజే ప్రిపేర్ చేసేసాము. వినాయకుడిని పెట్టడానికి కోసం మొత్తం మండపం కానీ పాలవెల్లి కానీ అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసేసాము. అక్క వచ్చేసి మొత్తం వినాయకుకి సంబంధించిన నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసింది. నేనైతే డెకరేషన్ మొత్తం చూసుకున్నాను. హూలా హూప్తో డెకరేషన్ అయితే చేశాను. హూలా హూప్ని ఫుల్గా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసేసి దాని నుంచి ఇలా ఫ్రూట్స్ హ్యాంగ్ చేయడానికి థ్రెడ్స్ అయితే కట్టి దీనికి టీపాయ్కి మొత్తం స్టాండ్ అంతా వచ్చేలా చేసి అలాగే వినాయకుని పెట్టడానికి కూడా బుక్స్తోనే డెకోర్ చేసి ఇలా చేసాము. చాలా చాలా ఫైనల్ అవుట్పుట్ అయితే నేను ఏ విధంగా అనుకున్నానో ఆ విధంగానే వచ్చింది. చాలా హ్యాపీ నేనైతే. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేమైతే వినాయకుడిని ఇంట్లోనే తయారు చేసాము. బట్ ఈ ఇయర్ ఇండియన్స్ మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు కూడా తెప్పిస్తుంటే మేము వినాయకుడిని అయితే తెప్పించాము. ఇక్కడ మా మనీలో ఆ చిన్ని వినాయకుడు 25 పౌండ్స్ పడింది. అంటే ఇండియన్ మనీలో 2500. వినాయక విగ్రహం అయితే చాలా చాలా క్యూట్గా ఉంది చూడడానికి. అక్క వచ్చేసి వినాయకునికి ఇష్టమైన లడ్డూని అయితే చేసింది. లాస్ట్ ఇయర్ కూడా చేసాము. కొంచెం పెద్ద సైజులోనే వినాయకుడికి పాట పెడతారు కదా, సో వినాయకుడికి లడ్డూలన్నా కుడుములన్నా ఉండ్రాలన్నా చాలా ఇష్టం కాబట్టి అందులో వినాయకునికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా తయారు చేసింది. ఇలాంటి స్పెషల్ పూజలు ఏమైనా ఉన్నప్పుడు మనం డెకోర్ అంతా ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే మనకి పూజ రోజు చాలా ఈజీ అయిపోతుంది. సో మేము కూడా అలాగే చేసాము. ఇంట్లో అందరం కూర్చొని చక్కగా పూజను అయితే చేసుకున్నాము. మా హస్బెండ్ ఒకరే మిస్ అయ్యారు తను జాబ్కి వెళ్ళడం వల్ల. బట్ ఆఫ్టర్ 12 వచ్చిన తర్వాత తను కూడా వినాయకుడి పూజలో అయితే పాల్గొన్నారు. సో అందరూ కూర్చొని చక్కగా వినాయక కథను అయితే చదువుకొని మా పూజను అయితే స్టార్ట్ చేసేసాము. డెకరేషన్ చేసేటప్పుడు కానీ అలాగే పూజ చేసేటప్పుడు కానీ వీడియో తీయడానికి అంతగా సెట్ అవ్వకపోవడం వల్ల అండ్ that నేను కూడా ఎక్కడా చూసింది కాదు, ఓన్గా నా ఓన్ ఐడియాస్తో డెకరేషన్ చేయడం వల్ల అది అవుట్పుట్ ఎలా వస్తుందో కూడా తెలియదు. సో అందుకే నేను వీడియో కూడా ఎక్కడ తీసే ప్రయత్నం చేయలేదు. ఈ వినాయక పూజని ఎక్కువగా పిల్లలు అయితే చేస్తూ ఉంటారు. చదువు బాగా రావాలని, అలాగే మంచిగా ఉన్నత స్థాయికి వెళ్ళాలని విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ వినాయకునికి పిల్లలు బాగా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడే కాదు ఎక్కడ చూసినా కూడా మనకి పిల్లలతో సందడి చాలా ఎక్కువగా ఉంటుంది వినాయక వ్రతం అంటే. సో ఈ వ్రతంలో మేము కూడా మా పిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేసాము. వాళ్ళు కూడా చాలా లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళు డైరెక్ట్గా చేయడం వల్ల ఇంకా యాక్టివ్ ఉన్నారు. బట్ ఈ ఇయర్ వినాయకుని విగ్రహం తెప్పించేసాము. సో అది యాక్టివ్గానే ఉన్నారు. బట్ ఆ విషయంలో పాల్గొలేదు కాబట్టి కొంచెం అప్సెట్ అయ్యారు. బట్ చేయించలేదు, ఎందుకంటే ఇక్కడ మట్టి కూడా చాలా కష్టంగా దొరుకుతుంది.
గణపతి బప్పా
మోర్యా.
ఉండ్రాల గణపతికి
జై!
బొజ్జ గణపతికి
జై!
ఏకదంతుడికి
జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.
మన ఇండియన్స్ ఎక్కడున్నా ఇండియన్సే ఇలాంటి పూజలను, స్పెషల్ పూజలను అన్నింటినీ కూడా బాగా సెలబ్రేట్ చేస్తుంటారు. యూకేలోనే అయినా ఎక్కడున్నా సరే, యూఎస్ఏలో ఉన్నా ఎక్కడున్నా కూడా మన పూజలు వ్రతాలు అయితే మాత్రం ఎక్కడా మిస్ చేయరు, ఎక్కడ కూడా తగ్గరు మన ఇండియన్స్ మాత్రం. సో చాలా బాగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. మేమున్న దగ్గర ఇండియన్స్ కొంచెం తక్కువే, సో అందువల్ల మాకు కమ్యూనిటీ అలాంటిదైతే ఏం లేదు. సో మేమే ఇంట్లో అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. కొన్ని రకాల పళ్ళు అయితే గ్యాదర్ చేయగలిగాము. వినాయకునికి బాగా ఇష్టమైన ఎలంకాయ అటువంటివి అయితే దొరకలేదు. సో దొరికిన వాటితోనే మేము ఇలా డెకరేషన్ అయితే చేసేసాము. నేనైతే ఫస్ట్ టైం పాలవెల్లిని తయారు చేయడము, నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సంవత్సరం మీరందరూ వినాయక వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు యూట్యూబ్ ఛానల్ కనుక ఉంటే ఆ లింక్ని కూడా షేర్ చేయండి, తప్పకుండా నేనైతే విజిట్ చేస్తాను. సో ఇంకా మా వినాయకుడు అయితే ఈవినింగ్ నిమజ్జనానికి రెడీ చేసేస్తున్నాము. ఇంట్లోనే బకెట్లో పసుపు కుంకుమ కొంచెం వేసేసి వాటర్లో వినాయకుడి నిమజ్జనానికి అయితే రెడీ చేసేసాము. ఈవినింగ్ లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలానే చేసాము, ఈ ఇయర్ కూడా అలానే చేస్తున్నాము. పిల్లలకి పైన కాసేపు ఊరేగించినట్లు మా గార్డెన్లోనే అలాగా ఊరేగించారు. సో తర్వాత వినాయకుడిని నిమజ్జనం అయితే బకెట్లో చేస్తాము. మా ఇంటికి ఫ్రంట్ వైపు చాలా హౌసెస్ అయితే ఉంటాయి. ఆ వేలో మొత్తం అంతా తిప్పుదాం అనుకున్నాము, బట్ ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోలేదు కదా, నాయిస్ వస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని మా ఇంటి దగ్గర బ్యాక్ సైడ్ గార్డెన్లో పిల్లల చేత ఇలా ఊరేగించి కొన్ని పాటలు పాడుకొని పిల్లలు బాగా ఎంజాయ్ చేసిన తర్వాత వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేసాము. మేము ఇలా నిమజ్జనం చేయడంలో ఏమైనా మిస్టేక్స్ కనుకుంటే చెప్పండి, నెక్స్ట్ ఇయర్ అవి రిపీట్ చేయకుండా ఉండడానికి చూసుకుంటాము. వినాయకుడిని నిమజ్జనం చేయడానికి మాకు అసలు మనసు రాలేదు. విగ్రహం అయితే చాలా చక్కగా ఉంది, చాలా అందంగా చూడటానికి అయితే. దాంతోపాటు మాకు ఏంటంటే అసలు విగ్రహం మట్టిదా కాదనే డౌట్ కూడా వచ్చింది. అంత చక్కగా తయారు చేశారు వినాయకుని విగ్రహానికి. ఒకవేళ బకెట్లో పెడితే అది కరుగుతుందో లేదో కూడా మాకు డౌటే. పెట్టి చూసి కరగకపోతే తర్వాత తీసేసి నార్మల్గా ఉంచేద్దాం అనుకున్నాము. బట్ వినాయకుడిని పెట్టిన ఒక 15 మినిట్స్కే, వాటర్లో పెట్టిన 15 మినిట్స్కే వినాయకుడు అయితే చక్కగా కరిగిపోయారు.
జై! 3 సార్లు కొంచెం పైకి తీయండి.
సో ఇదండి ఫైనల్గా ఈ సంవత్సరం మా వినాయక చవితిని అయితే ఈ విధంగా London లో సెలబ్రేట్ చేసుకున్నాము. మేమైతే చాలా చాలా హ్యాపీ. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్. మరి వీడియో చివరిలో మేము వినాయక వ్రతం రోజు తీసుకున్న పిక్చర్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. బాయ్.